హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే రైతు భరోసా పథకానికి సంబంధించిన ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించిన తొలి విడతనైతే విడుదల చేయబోతున్నారు. సో ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేటివి రైతుల ఖాతాలోకి పడబోతున్నాయి, అలాగే కొత్త మార్గదర్శకాల ప్రకారం ఈసారి చాలామంది అనర్హులయ్యే అవకాశం ఉన్నందున మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కొత్తగా మనకు ఈ యొక్క విధి విధానాలను ఖరారు చేస్తూ కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎప్పటి నుంచి ఈ డబ్బులు రైతుల ఖాతాలలోకి పడబోతున్నాయి, ఎవరెవరి ఖాతాలలోకి ఏ తేదీల్లో పడతాయి, ఏ జిల్లాల వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయి, ఎవరెవరు అనర్హులు, సో ఈ విషయాలన్నీ కూడా ఈ ఒక్క వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిస్ అవ్వకుండా మీరు పూర్తిగా అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు విషయం అయితే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం పేరిట రైతులకు పదివేల రూపాయలనైతే అందించేది. ఈ యొక్క పదివేల రూపాయలను ఒకే విడతలో కాకుండా రెండు విడతల్లో మనకు డబ్బులు విడుదల చేసేది. ఒక్కొక్క విడతలో మనకు ఐదు వేల రూపాయల చొప్పున రెండు సీజన్లలో కలిపి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన రైతులందరికీ వేసేది. గతంలో పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు భూమి కలిగిన వారికి కూడా ఈ యొక్క రైతు బంధు పథకం కింద డబ్బులు అందించేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఈసారి మనకు ఈ యొక్క ఎవరైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రజెంట్ ఉందో, సో ఈ యొక్క గవర్నమెంట్ మనకు ఫామ్ కాకముందు ఎన్నికల హామీలో భాగంగా ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నటువంటి పదివేల రూపాయల రైతు బంధుని మేము మరో ఐదు వేల రూపాయలు పెంచి పదిహేను వేల రూపాయలుగా రైతుల ఖాతాలలోకి పెట్టుబడి సాయాన్ని అందిస్తామని మన యొక్క తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అయితే మనకు ప్రకటించిందనమాట. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు రైతు భరోసాపై మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో పెంచినటువంటి అమౌంట్ అంతా కూడా మనకు రెండు విడతలు అయితే వేయబోతున్నారు. సో పదిహేను వేల రూపాయల్లో మనకు రెండు విడతలుగా చేస్తే ఒక్కొక్క విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతల్లో కలిపి పదిహేను వేల రూపాయలు అయితే అర్హుల ఖాతాలకు అయితే పడబోతున్నాయి. దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ను మనం క్లారిటీగా చూసుకుంటే, తెలంగాణలో పంట వేసిన రైతులకే రైతు భరోసా ఇవ్వాలన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరికని చెప్పుకొచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. అలాగే రాష్ట్రంలో పంట రుణమాఫీ తర్వాత రైతు భరోసా ప్రారంభిస్తామని క్లారిటీ ఇచ్చారు. కాగా ఖమ్మంలోని వేంసూరులో తుమ్మల మీడియాతో మాట్లాడుతూ సహకార స్ఫూర్తితో వచ్చిన సహకార సంఘాల రైతులకు ఉపయోగపడటం లేదనే భావన ఉంది. సహకార బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న వారికి మాత్రమే మెంబర్షిప్ ఉండాలి. ఓట్ల కోసం మెంబర్షిప్ ఇవ్వకూడదు. రైతులందరికీ రుణాలు ఇవ్వాలి. రైతులకు కావాల్సిన అన్నింటినీ రివైజ్డ్ చేసి వడ్డీ లేని రుణాలు వచ్చేలాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన బాధ్యత రైతులే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ఆగస్టు పదిహేనవ తేదీ లోపు ముప్పై వేల కోట్ల రూపాయలను రైతులకు రుణమాఫీ కింద ఇవ్వబోతున్నామని ఆయన ప్రకటించారు. రైతు భరోసాకు సంబంధించి రైతులు, కౌలు రైతులు కూడా మాట్లాడుకోవాలి. కౌలు తీసుకునే ముందు చర్చించుకోవాలి. పంట వేసే రైతులకే రైతు భరోసా ఇవ్వాలన్నది మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కోరిక. గత ఐదేళ్లలో పంట వేయని భూములకు కూడా రైతు భరోసా వచ్చింది. దానివల్ల ఇరవై ఐదు వేల కోట్లు దుర్వినియోగం అయినట్లు ఆయన ప్రకటించారు. పది పదిహేను రోజుల్లో రైతుల అభిప్రాయాలను తీసుకుని సబ్ కమిటీ ముఖ్యమంత్రికి నివేదిక అందిస్తుంది. రుణమాఫీ పూర్తయిన తరువాత రైతు భరోసా పథకాన్ని ప్రారంభిస్తాం. రైతులందరికీ ప్రభుత్వమే ప్రీమియం కట్టేలాగా ముఖ్యమంత్రితో మాట్లాడాం. రైతు బీమా కూడా కొనసాగించాలని చెప్పాం. రైతులందరూ మంచిగా వ్యవసాయం చేయాలి. భవిష్యత్తులో పామాయిల్ను ఎక్స్పోర్ట్ చేసే స్థితికి మనం వెళ్ళాలి. పామాయిల్కు పదిహేడు వేలు మద్దతు ధర ఇవ్వాలని కేంద్రంతో కూడా మాట్లాడినట్టు తెలిపారు. పామాయిల్ రైతు రైతులు నిలబడి వ్యవసాయం చేసేలా భరోసా కల్పిస్తామంటూ ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క రైతు రుణమాఫీ పైన కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు ప్రారంభించింది. సో మనకు ఒక్కొక్క రోజున ఒక్కొక్క ఏరియాలో రైతు సభల రైతుల దగ్గర నుంచి అలాగే రైతు సంఘాల నాయకుల దగ్గర నుంచి మనకు కొన్ని అప్డేట్స్ తీసుకుంటున్నారన్నమాట. సో ఎవరెవరికి ఈ రైతు బంధు అమలు చేయాలి అనగా మనకు రుణమాఫీ అమలు చేయాలి అంటే ఎన్ని ఎకరాల పొలం కలిగిన వారికి ఈ రుణమాఫీని అమలు చేయాలి, అలాగే రైతు భరోసా అమలు చేయాలి అనే దానిపైన ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్కి ఏదైనా సరే సలహా ఇవ్వదలసిన వారు రైతు సంఘాల అధినేతలు కానీ, అంటే మనకు రైతు సంఘంలో పనిచేసేటువంటి రైతులు కానీ, రైతు కూలీలు కానీ, సో ఎవరైనా సరే సలహాలు అయితే ఇవ్వచ్చు. అయితే దీనిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సమగ్ర నివేదిక అనేది మనకు మనకు ఈ నెల పంతొమ్మిది తేదీకంతా కూడా కంప్లీట్ చేసుకుని మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అర్హుల లిస్టును అయితే విడుదల చేస్తారు. సో ఎన్ని ఎకరాలు కలిగిన వారికి పొలం పొలం కలిగిన వారికి రైతు బంధు ఇవ్వాలనే నిబంధన అయితే మనకు రిలీజ్ చేస్తారు. మ్యాక్సిమం ఇప్పుడున్నటువంటి సమాచారాన్ని బట్టి మనం క్లారిటీగా చూసుకుంటే ఇప్పుడున్నటువంటి సమాచారాన్ని బట్టి ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే రైతు రుణమాఫీ వర్తిస్తుందని అప్డేట్స్ అయితే చెప్తున్నారన్నమాట. సో రాజకీయ విశ్లేషకులు కావచ్చు, రాజకీయ నిపుణులు కావచ్చు, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు కావచ్చు, ఎక్కువ మంది చెప్తున్నటువంటి ఆ వాయిస్ ఏంటంటే ఐదు ఎకరాల లోపు, కొంతమంది మాత్రం పది ఎకరాల లోపు చేస్తే బాగుంటుందని చెప్తున్నారు. సో ఏది ఏమైనా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు రుణమాఫీ ఎన్ని ఎకరాలకైతే అమలు చేస్తారో అదేవిధంగా రైతు భరోసా కూడా అన్ని ఎకరాలకి అమలు చేస్తారు. సో గతంలో అయితే మనకు పది ఎకరాలు ఉన్న వారికి కూడా రైతు బంధు అనగా మనకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు వచ్చేటివి. గతంలో మనకు భూమి సాగు చేయకుండా ఉన్నా సరే ఈ యొక్క రైతు బంధు డబ్బులు అయితే వచ్చేటివి. కానీ ఇప్పుడు అలా కాకుండా ఎవరైతే భూమిని సాగు చేస్తారో, ఎవరైతే ఈ యొక్క భూమిని ఆ వ్యవసాయానికి వాడుకుంటారో అటువంటి వారికి మాత్రమే రైతు బంధు డబ్బులని ఇవ్వాలనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెడుతుందండి. సో దాదాపు మనకు ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా ఖరారైపోయినట్లే. మనకు రుణమాఫీకి సంబంధించి ఆదేశాలు అనేది మనకు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. ఒక్కొక్కరికి మొట్టమొదటిగా రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే తొలి విడత కింద యాభై వేల రూపాయల లోపు రుణాలు కలిగినటువంటి వారందరికీ మాఫీ అయితే చేస్తారు. రెండో విడత కింద మనకు ఈ యొక్క లక్ష రూపాయల లోపు ఉన్నటువంటి వారందరికీ కూడా రుణమాఫీ చేస్తారు. ఇక మూడో విడతగా మనకు ఒకటిన్నర లక్ష, నాలుగో విడతగా రెండు లక్షల రూపాయల లోపు, ఈ విధంగా మనకు మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నాలుగు విడతల్లో ఈ యొక్క రుణమాఫీ అనేది చేస్తారు. సో నాలుగు విడతలు అంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి కాదండి. సో మనకు ఒక వన్స్ ఆ యొక్క రుణమాఫీ అమౌంట్ అనేది క్రియేట్ అవ్వడం స్టార్ట్ అయిందంటే సో మనకు మొదటి రోజు యాభై వేల రూపాయల లోపు అందరికి కూడా క్రియేట్ అయిపోతాయి. అది మనకు ఒక రెండు రోజులు మూడు రోజుల లోపల యాభై వేల రూపాయల లోపల అందరికీ కూడా క్రియేట్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు లక్ష రూపాయల లోపు మనకు స్టార్ట్ చేస్తారన్నమాట. సో ఒక వారం ఒక పది రోజుల లోపల ఈ యొక్క రుణమాఫీ వారోత్సవాలు నిర్వహించి పది రోజులకంతా కూడా ఈ రుణమాఫీ ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ చేస్తారు. సో టోటల్గా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని అయితే కంప్లీట్గా చేసేస్తారు. సో కాబట్టి ఎవరైతే రుణమాఫీకి సంబంధించి అర్హత కలిగిన రైతులు ఉన్నారో సో వారికి మాత్రమే ఈసారి మనకు రైతు బంధు అనగా రైతు భరోసా పథకంలోని తొలి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఆల్రెడీ మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటికే పదిహేడు విడతల డబ్బులు రిలీజ్ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడతని మనకు ఆరు వేల నుంచి ఎనిమిది వేలకు పెంచుతున్నట్లు కొన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కానీ ఇంతవరకు అధికారిక ప్రకటన అయితే ఇంకా రిలీజ్ కాలేదు. సో త్వరలో అధికారిక ప్రకటన కూడా వస్తుంది. అది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఈ విషయాన్ని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరూ కూడా తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి షేర్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకు మరో రెండు మూడు రోజుల్లో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి అప్డేట్స్ అయితే వస్తాయి. అవి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.